Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
Welcome to iDream. సినీ పరిశ్రమకు కోట్లాది రూపాయల నష్టం చేకూర్చడమే కాకుండా పోలీసులకు పట్టుకుని చూద్దామంటూ సవాలు విసిరిన సైబర్ క్రిమినల్ ఎట్టకేలకు దొరికాడు. ఆయన దేశం కాని దేశంలో ఉన్నాను కదా, నన్ను ఎవరు పట్టుకుంటారని భావించాడు. కానీ హైదరాబాద్ పోలీసుల దగ్గర నెట్వర్క్ ఉంది, వాళ్ళు ఎక్కడికైనా పట్టుకుంటారనే విషయాన్ని మాత్రం గుర్తించలేకపోయాడు. అందరూ ఊహిస్తున్నట్లుగానే కేవలం ఎయిర్పోర్ట్లో ఎల్ఓసి ఉంటుంది, లుకౌట్ నోటీస్ ఉంటుంది, అందువల్ల రాలేను, ఎవరు పట్టుకోలేరు అనుకున్నాడు. కానీ ఆ క్రిమినల్ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ వేసిన ఒక ఉచ్చులో మాత్రం చిక్కుకున్నాడు. అతనే సైబర్ క్రిమినల్ ఐబొమ్మ రవి. పట్టుకుంది ఒక మంచి investigation officer, cyber expert S Naresh Kumar గారు. నరేష్ గారు ఎలా పట్టుకున్నారు, సైబర్ హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు ఎలా ఏ విధంగా ఒక ట్రాక్ చేశారు, ఆ మిషన్లో క్రిమినల్ ఎలా పడ్డాడు, ఆ మిషన్ నడిపించిన ఆఫీసర్ ప్రస్తుతం మనతో ఉన్నారని అడిగి ఆ మొత్తం ఆపరేషన్ ఎలా జరిగిన విషయాన్ని అడుగుతాం. సార్ నమస్తే అండి, కంగ్రాచులేషన్స్ అండి.
నమస్తే. Thank you sir.
సాధారణంగా ఒక పోలీసులకి ఛాలెంజ్ విసరడం అనేది వాడి ధైర్యాన్ని అనుకుంటాడు, కానీ ప్రతి క్రిమినల్ ఏం చేయలేరు అనుకుంటాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎక్కడ దగ్గర వాడు లూప్ హోల్స్ దొరుకుతుంటాయి. అందులో పర్టికులర్గా తెలంగాణ పోలీసులు ఉన్న నెట్వర్క్, సైబర్ క్రిమినల్స్ వెనక వాళ్ళు పడుతున్న ఉచ్చు అనేది వాడికి అర్థం కానట్లుంది. అందుకే నన్ను ఎవడేం చేస్తాడరా పట్టుకుంటారా అన్నాడు.
అనుకుంటున్నాను.
ఐబొమ్మ రవి సినిమా ఆ పేరు చెబితేనే సినిమా ఇండస్ట్రీ అంతా ఉనికిపోతుంది. వాళ్ళ పాపం ఎంతో కష్టపడి కోట్లాది రూపాయలు పెడితే సినిమాలు వాడు సింపుల్గా చేయడం అనేది. ఈ మొత్తం ఈ ఎపిసోడ్లో ఈ మిషన్ ఐబొమ్మలో మీరు వేసిన ఎలా చేస్తారంటే ఇన్వెస్టిగేషన్ పార్ట్ అని చెప్పకపోయినా, అంటే రివీల్ చేయకూడదు చేయకుండా వీడు సినీ పరిశ్రమకు ఎలాగ నష్టం చేకూర్చాడు, వీడు ఎలాగ దేశంగా దేశంలోని ఏ విధంగా పట్టుకున్నారు, ఆ ట్రాక్ ఎలా జరిగింది, ఈ మిషన్ ఐబొమ్మ రవి గురించి ఒకసారి చెప్పండి.
ఐబొమ్మ వెబ్సైట్ అనేది ఇప్పుడు top trending website, illegal website, pirated website ఏదైతే ఉంటుందో
దాంతోపాటు ఇంకోటి కూడా ఉన్నట్టుంది కదండి,
అది వన్ తమిళ్ బ్లాస్టర్స్ అని మనం ఇంతకుముందు ఒక అతన్ని అరెస్ట్ చేసినాము, అలాంటి రిమాండ్ కూడా చేసినాము, సిరిల్ సిరిల్ రాజ్ అని చెప్పి.
అవును,
దాంట్లో పాపం మూవీ రూల్స్, వన్ తమిళ్ ఎంబీ అని కూడా ఉన్నాయి, అది కూడా బయట నుంచి ఆపరేట్ చేస్తున్నారు. సో దాని గురించి కూడా మనము ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఇంకా ఇన్వెస్టిగేషన్ అవ్వలేదు కంప్లీట్గా.
ఓకే.
కాకపోతే ఇందులో ఐబొమ్మ అనేది టాప్ మోస్ట్ ట్రెండింగ్ వెబ్సైట్ అనమాట. అది ఎందుకు ట్రెండింగ్ అయింది అని అంటే, ఇప్పుడు మామూలుగా వేరే ఇల్లీగల్ వెబ్సైట్స్ ఉన్నాయి కదా, మూవీ రూల్స్ కానీ, వన్ తమిళ్ ఎంబీ కానీ, తమిళ్ బ్లాస్టర్స్ కానీ, ఈ వెబ్సైట్స్ ఏంటంటే పైరేటెడ్ కంటెంట్, అంటే థియేటర్లో రికార్డింగ్స్ ఉంటాయి కదా, స్క్రీన్ రికార్డింగ్, మూ మూవీ స్క్రీన్ రికార్డింగ్ లాంటివి మాత్రమే వీళ్ళు అప్లోడ్ చేస్తారనమాట. అందులో హెచ్డి కూడా వాళ్ళు ఇంతకుముందు అప్లోడ్ చేసేటి కొన్ని మూవీస్ మోస్ట్లీ ఏంటంటే స్క్రీన్ రికార్డింగ్ మూవీస్ అప్లోడ్ చేస్తారనమాట. సో ఈ ఐబొమ్మ వాళ్ళకి వాళ్ళు కూడా టైఅప్ ఉంటారు, కానీ వాళ్ళ మూవీస్ వాళ్ళు పెట్టే మూవీస్తో పాటు ఇతను ఓటీటీ కంటెంట్ కూడా హెచ్డి క్వాలిటీవి కూడా ఇతను కాపీ చేసి ఇతని వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. సేమ్ డే ఓటీటీలో రిలీజ్ అయిన అన్ని O T T platforms, different O T T platforms ఉన్నాయి. మనం చూసుకుంటే నెట్ఫ్లిక్స్ కానీ, ప్రైమ్ వీడియో కానీ, హాట్స్టార్ కానీ, మన జీ జీ ఫైవ్ కానీ ఇంకా వేరే వేరే ఆహా ఇవన్నీ ఉన్నాయి కదా, ఈటీవీ విన్, ఆ ఓటీటీ దాంట్లో వచ్చిన వెబ్ సిరీసెస్ కానీ ఓటీటీ కంటెంట్ ఏదైనా ఉన్నా కానీ అదే క్వాలిటీ తోటి ఇతను అతని వెబ్సైట్లో అప్లోడ్ చేసేది. దాంతోపాటు రిలీజ్ అయిన మూవీస్ కూడా సేమ్ డే, అంటే వన్ డే టూ డేస్ లోపలే ఇతని వెబ్సైట్లో వచ్చేస్తాయి.
సో థియేటర్లో అంటే ఓకే, కెమెరా పెన్ కెమెరా పెట్టుకుంటున్నాడు, ఏదో కెమెరా వాడుతున్నాడు. మరి ఓటీటీ కూడా ఎలా చేస్తున్నాడు?
ఓటీటీ కంటెంట్ అంటే ఇతనికి ఒక థర్డ్ థర్డ్ పార్టీ సపోర్ట్ ఉంటుంది.
ఇంట్లో టీవీ పెట్టుకుని
థర్డ్ పార్టీ టెక్నికల్ సపోర్ట్ తీసుకొని ఇతను చేస్తాడు అనమాట. డిఆర్ఎం అని ఒకటి ఉంటుంది, డిజిటల్ రైట్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఒకటి సాఫ్ట్వేర్ అది. అంటే అది అంటే ఏదైనా ఓటీటీ కంటెంట్ అనేది లీగల్గా చేయడానికి లేదంట, కాపీ చేయడం అనేది ఇల్లీగల్. సో దాన్ని కూడా అతను ఇది చేసి బైపాస్ చేసి చేస్తున్నాడు, కంటెంట్ డౌన్లోడ్ చేసి. దాన్ని అప్లోడ్ చేస్తున్నాడు.
అసలు ఎవరండి ఐబొమ్మ రవి?
ఐబొమ్మ రవి, ఇన్మడి రవి, ఇతను వచ్చేసి వైజాగ్ పర్సన్, బేసికల్లీ వైజాగ్ ప్రాపరు, హైదరాబాద్లో సెటిల్డ్. ఇతను ఏంటంటే web designer, web designer domain develop చేస్తాడు, ప్లస్ హోస్ట్ చేస్తాడు అనమాట, సర్వీసెస్ ఇస్తాడు. ఇప్పుడు మీకు ఏదన్నా ఒక బిజినెస్ ఉంది, అతను చదువుకున్నది బేసిక్గా బీఎస్సీ కంప్యూటర్స్, దాని తర్వాత ఎంబీఏ పర్సూ చేసి ఎంబీఏ కూడా చేసి చేసిండు పార్ట్ టైం దాంట్లో చేసి ఆయన ఎంబీఏ ఎంబీఏ కంప్లీట్ చేశాడు.
అంటే ఏం చదువుకున్నాడండి?
సో అతను ఏంటంటే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అంటే ఇది. అతనికి కొన్ని కారణాల వల్ల ఇది చేయాల్సి వచ్చింది. అతను బేసిక్గా వెబ్ డిజైనర్, అంటే వెబ్సైట్ డిజైన్ చేయడం నేర్చుకొని, ఇప్పుడు ఏదైనా బిజినెస్ ఉందనుకోండి, ఇప్పుడు మీరు ఏదైనా బిజినెస్ పెట్టాలనుకున్నారనుకో, దానికి ఒక వెబ్ వెబ్సైట్ కావాలా మీకు, ఈ కార్ట్ బిజినెస్ ఏదైనా పెట్టాలనుకో, ఈ కామర్స్ బిజినెస్ ఏదైనా పెట్టాలనుకున్న అనుకున్నారనుకోండి, దానికి ఒక మీకు ఒక వెబ్సైట్ కావాలి, అద్భుతమైన వెబ్సైట్ డిజైన్ కావాలా. ఆ వెబ్సైట్ డిజైన్ కావాలంటే ఇతను చేసిస్తాడనమాట. బేసిక్గా అతను ఆ ఆ ప్రొఫెషన్కి చెందినవాడు. సో దానివల్ల అతనికి అంతే, అతను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, ఒక ముస్లిం అమ్మాయిని నగ్మా అని పెళ్లి చేసుకున్నాడు. దాని తర్వాత ఒక అమ్మాయి వాళ్ళకి, దాని తర్వాత అమ్మాయి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే కొద్దిగా ఫారినర్ల సెటిల్డ్, కొద్దిగా హై బ్యాక్గ్రౌండ్ అనమాట. ఇతను కొద్దిగా ఇతను ఫాదర్ అంతా ఇది కాదు, మిడిల్ క్లాస్ అనమాట వీళ్ళు. సో వాళ్ళ వాళ్ళ మదర్ కానీ, అంటే మా అమ్మాయి వాళ్ళ మదర్ కానీ వీళ్ళు కానీ ఫారెన్లో సెటిల్ అయ్యారు కదా, కొద్దిగా ఉన్న క్యాష్ ఉన్నారు కాబట్టి పార్ట్ అంటే మంచి వెల్ సెటిల్డ్ ఫైనాన్షియల్గా కానీ ఇది కానీ మంచి సెటిల్డ్ కాబట్టి ఇతనికి కూడా నువ్వు కూడా ఇట్లా సెటిల్ అవ్వాలా, ఈ వెబ్ డిజైన్ వల్ల నీకు పదివేలు ఇరవై వేలు యాభై వేలు ఏం చేస్తావు నువ్వు, ఇది కాదు కదా లైఫ్, ఏం చేస్తాను కొద్దిగా ఇది చేసేవాళ్ళు అనమాట. సో ఇతను ఒక సెవెంటీన్లో ఎయిటీన్లో అట్లా ఆలోచించాడు, ఏం చేస్తే ఏం చేస్తే అవుతుంది అని చెప్పి ఇతను కొద్దిగా సినిమా వైపు ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. సినిమాకి సంబంధించిన ఏదైనా చేయాలని అనుకొని ఈ వెబ్సైట్ అనేది డిజైన్ చేశాడు. ఎయిటీన్లో ఎయిటీన్ నైన్టీన్లో వెబ్సైట్ డిజైన్ చేశాడు. అప్పుడే కొన్ని కొన్ని మూవీస్ అప్లోడ్ చేయడం టూ థౌసండ్ ట్వంటీలో స్టార్ట్ చేశాడు అనమాట. ఈ వెబ్సైట్ డిజైన్ చేసి స్టార్ట్ చేయడం వల్ల అతనికి ఒక ఫెచ్చింగ్ ఏమైందంటే, ఈ ట్వంటీ ట్వంటీలో లాక్డౌన్ వచ్చింది మనకి. నైన్టీన్ ట్వంటీలో లాక్డౌన్ రావడం వల్ల చాలామంది థియేటర్స్కి వెళ్ళలేని పరిస్థితి. ఓటీటీలో ఏంటంటే రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, అంటే ఆ అప్లికేషన్స్ అన్నీ నెలకింత అనేది. అప్పుడు జనాల దగ్గర డబ్బు ఒకటి లేదు, జాబ్స్ లేవు, చాలామందికి బిజినెస్ సరిగ్గా రన్ అవ్వట్లేదు. సో థియేటర్కి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి అప్పుడు వాళ్ళు ఏంటంటే కొన్ని ఇట్లాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ మీద డిపెండ్ అయ్యారనమాట మూవీస్ చూడడానికి. వాళ్ళకి సేమ్ కంటెంట్ సేమ్ క్వాలిటీతో సేమ్ డే, అంటే ఒక వన్ డే టూ డేస్ అటు ఇటుతో వాళ్ళకి కంటెంట్ వస్తుంది.
సో ఆ వెబ్సైట్ అనేది అప్పుడు చాలామంది వీక్షించడం వల్ల ఏంటంటే అది డ్రాస్టికల్గా డెవలప్ అయిపోయింది వెబ్సైట్ వెబ్సైట్. చాలా కంటెంట్ వాడు వానికి అప్రోచ్ అయ్యారు, గేమింగ్ అండ్ బెట్టింగ్ వాళ్ళు అప్రోచ్ అయ్యి నీ నీ వెబ్సైట్లో ఎంత ట్రాఫిక్ ఫ్లో అవుతుంది కదా, ట్రాఫిక్ మానిటరింగ్ అంటే మనం ఇప్పుడు ఎంతమంది చూస్తారో దాన్ని బట్టి వాళ్ళకి ట్రాఫిక్ అనేది పెరుగుతుంది అన్నమాట.
అంటే కరోనా పీరియడ్లో.
దాన్ని బట్టి వీళ్ళు ఏంటంటే వానికి అప్రోచ్ అయ్యి గేమింగ్ అండ్ బెట్టింగ్ అప్లికేషన్ వాళ్ళు అప్రోచ్ అయ్యి మేము మంత్లీ నీకు ఇంత పే చేస్తామో, మా యాడ్స్ కూడా దాంట్లో రన్ చేసేటట్టు చూడు ఓటీటీ కంటెంట్లో కూడా అంటే వాడు దానికి ఒక అగ్రిమెంట్ చేసుకుని చేసుకుని వాడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. వానికి మంత్లీ ఇంత ఫండ్ అనేది వానికి జనరేట్ అవుతుంది అనమాట ఆ వెబ్సైట్ వల్ల.
ఎంత వచ్చిందండి
వానికి approximately fifteen to twenty lakhs monthly వచ్చేదన్నమాట.
చప్పట్లో?
చెప్పడు అంటే ఇప్పుడు అంటే అప్పట్లో ten lakhs five to ten lakhs ఇచ్చేది ఇనిషియల్గా. దాని తర్వాత fifteen to twenty lakhs start అయింది. ఇప్పుడు ఇంకా పెంచారు అనమాట వానికి.
అంటే ఎలా స్టార్ట్ చేసేవాడండి ఇప్పుడు కంటెంట్, ఓటీటీ కంటెంట్ ఎలా చేస్తుంటాడు, సినిమా కంటెంట్ ఎలా అప్లోడ్ చేస్తుంటాడు?
సినిమా కంటెంట్ వచ్చేసి వాడికి వేరే వెబ్సైట్ వాళ్ళతో టైఅప్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వాడికి కంటెంట్ దొరికిపోతుంది.
అంటే హెచ్డి క్వాలిటీ ఎలాగ వస్తుంది?
వాడు హెచ్డి క్వాలిటీ కదా, వాళ్ళు ప్రిపేర్ చేసుకుని ఇచ్చేస్తారు ఈయనకి హెచ్డి క్వాలిటీ. ఇంకా దీంట్లో ఏంటంటే కొన్ని వెబ్సైట్లు కొన్ని గేమింగ్ అండ్ బెట్టింగ్ అప్లికేషన్ వాళ్ళతో టైఅప్ ఉంటుంది, కొంతమంది కొన్ని వాటితో టైఅప్ ఉంటుంది కాబట్టి వాడు యాడ్ చేసిన గేమింగ్ అండ్ అప్లికేషన్స్ యాడ్స్ని తీసుకోకపోయేది. వాడి దగ్గర రా కంటెంట్ తీసుకుని దాన్ని మళ్ళీ ఈయన హెచ్డి క్వాలిటీలో కన్వర్ట్ చేసి దాంట్లో మళ్ళీ వాళ్ళకి సంబంధించిన వన్ విన్ అని, వన్ ఎక్స్ బెట్ అని ఈ రెండు వీడు కొద్ది టైప్ అయ్యేటోడు, దానికి సంబంధించిన యాడ్స్ దాంట్లో ఇన్సర్ట్ చేసి వాడు మళ్ళీ అప్లోడ్ చేసేది అనమాట.
మరి గతంలో బీహార్లో ఒక మీరు ఇటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు, వాడికి వీడికి ఏం సంబంధం ఉందా?
అవును, లేదు, బీహార్ అతను అశ్విని కుమార్ అతను కంప్లీట్లీ హెచ్డి క్వాలిటీ వీడియోస్ అనమాట. అతను ఏంటంటే యూఎఫ్ఓ క్యూబ్ అని ఉంటుంది కదా మన ఈ సినిమా మీడియా హౌసెస్ అనమాట, వీళ్ళది కంటెంట్ వాళ్ళ సిస్టమ్స్ హ్యాక్ చేసి వాళ్ళ సర్వర్ నుంచి వాడు హెచ్డి క్వాలిటీ డౌన్లోడ్ చేసుకుని వాడు సేల్ చేసుకునేది. ఇతను ఏంటంటే ఇతనికి వెబ్సైట్ వాళ్ళతోటి వేరే వెబ్సైట్ వాళ్ళతోటి tie up plus O T T content ఇతను ఓన్గా తీసుకునేది అనమాట, తీసుకుని అప్లోడ్ చేసేది.
ఎలా చేస్తుంటాడండి ఓటీటీ కంటెంట్ తీసుకున్న తర్వాత?
అది థర్డ్ పార్టీ సపోర్ట్ తోటి కొన్ని సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ ఉన్నాయి అంతటి. అదే నేను డిఆర్ఎం అన్నాను కదా, డిజిటల్ రైట్స్ మేనేజ్మెంట్, దాన్ని బైపాస్ చేసి చేస్తారనమాట డౌన్లోడ్.
అలా ఇప్పటి వరకు ఎన్ని రెండు వేల పదిహేడు నుంచి స్టార్ట్ చేశాడు.
ట్వంటీ వన్ థౌజండ్ మూవీస్ ఉన్నాయి ఇప్పుడు దాకా మనకు దొరికిన అన్ని. ఆడ ఏంటంటే బ్యాకప్ పెట్టుకుంటాడు అనమాట, మూవీస్ అప్లోడ్ చేస్తాడు, సేమ్ మూవీస్ దాటని ఒక హార్డ్ డిస్క్లో క్యాప్చర్ చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకుంటాడు. అట్లాంటి ఒక్కొక్క హార్డ్ డిస్క్ వచ్చేసి one T B to six T B వరకు స్టోరేజ్ ఉందన్నమాట. ఒక్క హార్డ్ డిస్క్లో వచ్చేసి మనకి three thousand to four thousand movies కూడా పడతాయి.
ఓ
అట్లా స్టోర్ చేసుకున్నాడు.
అంటే ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయా?
ఇరవై ఒక వేల సినిమాలు ఇంకా దొరికినాయి మాకు. వన్ ఫిఫ్టీన్ హార్డ్ డిస్క్లు ఉన్నాయి, six six three T B, four T B, three T B అట్లా ఫిఫ్టీన్ హార్డ్ డిస్క్లో వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ మూవీస్ ఉన్నాయి.
కానీ ఇప్పటి వరకు ఎన్ని చేస్తుంటాడు పైరసీ?
పైరసీ ఇంక ఇవన్నీ పైరేటెడే కదా, ఇవన్నీ కంటెంట్ పైరేటెడే కదా, ఇవన్నీ మూవీస్ ఇల్లీగల్.
ఆహా! ఏ సినిమాలు ఉన్నాయో అందులో బాగా వాడికి ఎక్కువ నచ్చిన సినిమాలు ఉన్నాయా?
అంటే ఇంకా మనకి అంటే మన దగ్గర ఉన్న మనకు వాని దగ్గర దొరికింది, అతని దగ్గర దొరికింది, మా అతను మనకి ఇంట్లో సెర్చ్ చేసినవి అక్కడ వరకు మనకి ట్వంటీ వన్ థౌసండ్ మూవీస్ వచ్చినాయి. ఆయనకి ఏంటంటే ఫిజికల్ సర్వర్స్ స్విట్జర్లాండ్లో ఒకటి, నెదర్లాండ్లో ఒకటి పెట్టుకున్నాడు.
ఓ
అంటే డేటా సెంటర్స్ ఉంటాయి. అంటే డేటా సెంటర్ ఏంటంటే ఇప్పుడు మన బ్యాంక్లో లాకర్లు ఇట్లా మనకి లాకర్స్ ఇస్తారో స్టోరేజ్కి వాళ్ళకి లీజ్కి తీసుకుంటారు అనమాట ఒక ప్లేస్ స్టోరేజ్కి ఫిజికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో దాంట్లో కూడా చాలా మూవీస్ స్టోర్ చేసి పెట్టుకున్నాడు ఆయన.
హ్మ్. అంటే భార్య ప్రేమ వివాహం చేసుకున్నాడు. ప్రేమ వివాహం తర్వాత డబ్బులు లేవని డబ్బులు సంపాదన ఉద్దేశంతో ఈ మార్గం ఎంచుకున్నాడా?
Exactly exactly.
Okay.
అంటే నెక్స్ట్గా రైజ్ అవ్వాలా, అంటే ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటి బాగానే సంపాదించాడు అండి.
ఎక్కడో ఆ, ఏం సంపాదించాడు దీంట్లో?
అంటే మాకు ఇప్పుడు వచ్చిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కూడా ఒక ఇరవై కోట్ల వరకు సంపాదించాడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్.
హ్మ్.
ఇంకా మేము వన్ అతనికి సంబంధించిన క్రిప్టో డాటా అంతా అనాలిసిస్ చేయాలా, రికవరీ చేసి దాన్ని ఇంకా ఎవాల్యూట్ చేస్తాం అది.
హ్మ్. సరే, ఇంతగా అన్- అక్రమంగా ఇన్ని కోట్లు సంపాదించాడు కదా, భార్య దగ్గర అయ్యాడా?
లేదు లేదండి, అది ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ట్వంటీ వన్లోనే అతని భార్యతోటి డివోర్స్ తీసుకున్నాడు.
మరి ఏం చేస్తాడు ఈ డబ్బులన్నీ?
ఆయన ఓన్గా ఆయన ఓన్గా పెట్టుకుంటాడు. అంటే ఆయన
ఎక్కడెక్కడ ఉన్నాయండి ప్రాపర్టీస్ అన్ని?
హైదరాబాద్లో, వైజాగ్లో ప్రాపర్టీస్.
ఆ. సరే, ఇంత డబ్బులు సంపాదించాడు థర్డ్ పార్టీ హెల్ప్ తీసుకొని. ఇతను మీరు రైడ్కి వెళ్ళారు కదా, రైడ్కి వెళ్ళినప్పుడు ఈయనతో పాటు ఒక్కడే చేశాడు ఈ మొత్తం ఆర్గనైజేషన్లో, ఈయనతో పాటు ఇంకెవరు ఉన్నారా?
ఇప్పుడు యాజ్ పర్ నో అతను ఒక్కడే. అంటే దీంట్లో ఏంటంటే సార్, దీంట్లో ఏంటంటే వెబ్సైట్ అతను బేసిక్గా వెబ్సైట్ డిజైనర్ కాబట్టి ఐబొమ్మ వెబ్సైట్ని తను ఓన్గా డిజైన్ చేసుకున్నాడు. దాన్ని డొమైన్ని సమ్వేర్ హోస్ట్ చేసుకున్నాడు.
ఉమ్.
ఏది మన ఎంజిలా ఎంజిలా అని చెప్పేసి ఒక దాంట్లో హోస్ట్ చేశాడు.
ఉమ్. ఉమ్.
Service providers, domain service provider దాంట్లో హోస్ట్ చేశాడు.
ఉమ్.
మళ్ళీ డాటా బ్యాకప్ ఇతనే చేస్తాడు, ఫైల్స్ అప్లోడ్ ఇతనే చేస్తాడు. ఫైల్ అప్లోడ్ కూడా ఎఫ్టీపీ అని ఒకటి ఫైల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ అని ఒకటి ఉంటుంది. దాని త్రూ అతను అంటే మనకి దాంట్లో అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా అది వెబ్సైట్లోకి వచ్చేస్తుంది అనమాట.
ఉమ్.
అంతే, ఇంకా ఆన్లైన్ మొత్తం ఓన్లీ డాటా స్టోరేజ్ మాత్రమే ఫిజికల్ స్టోరేజ్ పెట్టుకున్నాడు, మిగతాదంతా ఆన్లైన్.
ఈయన ఒకటే చేస్తాడు, ఈయనతో పాటు ఇంకెవరు ఉన్నారండి
ఇతనే ఇతన్ని ఇంకా ఫారెన్లో ఇతనికి పార్ట్నర్స్ ఉంటారు, అంటే ఇతని కింద చేసే వాళ్ళు ఉంటారు. బట్ ఇంకా ఇతను మాత్రం హోల్ అండ్ సోల్ ఐబొమ్మ దానికి.
ఇక్కడ హైదరాబాద్లో?
హైదరాబాద్లో ఇతను ఒకడే ఒకటే.
ఈయన ఒక్కడే. ఒక ఇతనితో పాటు మరో ఇద్దరికి అరెస్ట్ చేశారు కదా.
అతను ఏంటంటే ఒకతను సుశీల ప్రశాంత్ అనేది ఇతను వెబ్సైట్ డిజైన్ చేసినప్పుడు సిమ్ సప్లై అతని పేరు మీద సిమ్స్ ఉన్నాయన్నమాట. ఇతని పేరు మీద కాకుండా వేరే వాళ్ళ పేరు మీద సిమ్ తీసుకొని దాన్ని వాళ్ళకి ఇచ్చాడనమాట రిజిస్ట్రేషన్కి.
మ్మ్. ఇంకో ఆయన?
ఇంకో ఇంకో అతను అతనికి కొద్దిగా టెక్నికల్గా సపోర్ట్ చేశాడు అనమాట. అంటే మిర్రర్ వెబ్సైట్లో క్రియేట్ చేయడం, దానివల్ల కూడా ట్రాఫిక్ జనరేట్ చేసుకోవడం, టెక్నికల్గా సపోర్ట్ చేశాడు అతను.
ఓహో, సరే, విశాఖపట్నంలో పుట్టాడు, హైదరాబాద్లో క్రైమ్ చేశాడు కదా, మరి వేరే దేశం ఎందుకు వెళ్ళిపోయాడు ఈయన?
అతను ఏంటంటే ఎప్పుడైతే ఇతనికి టూ థౌజండ్ ట్వంటీలో ఎప్పుడైతే మనకి లాక్డౌన్ వచ్చిన తర్వాత అతనిది వెబ్సైట్ ఎప్పుడైతే రీచ్ అయిందో, హైయెస్ట్ డెవలప్ అయిందో, దాని తర్వాత ఏంటంటే దాన్ని కంప్లీట్గా డెవలప్ చేయాలని ఆయన అనుకున్నాడు.
హ్మ్.
మళ్ళీ ఇండియాలో ఉంటే పైరేటెడ్ కదా, పైరేటెడ్ మూవీస్ కదా, ఇది ఇల్లీగల్ కదా ఇండియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను ఏమనుకున్నాడంటే దొరకకుండా ఉండాలి అంటే మనం ఇండియా నుంచి కాకుండా సమ్వేర్ ఎక్కడో దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలనేది అదొక డిసైడ్ అయిపోయి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏం చేశాడంటే ఇండియన్ పాస్పోర్ట్ని రినౌన్స్ చేసేసినాడు అనమాట. సబ్మిట్ చేసేసి అక్కడ ఏది మన సెంట్ కిట్స్ దగ్గర, కిట్స్ అంటే కెరేబియన్ కంట్రీ దివి ఐలాండ్లో సెంట్ సెంట్ కిట్స్ అనేది ఆ కంట్రీది పాస్పోర్ట్ తీసుకున్నాడు.
హ్మ్.
అంటే అక్కడ పాస్పోర్ట్ తీసుకుని అక్కడ సిటిజన్ తీసుకున్నాడు తీసుకున్నాడు రిటర్న్ రిటర్న్ చేసేసాడు.
అంటే అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాడా? అండ్ ఇండియా రిటర్న్ చేస్తాడా? ఆ, అక్కడ ఉండి ఇదంతా
ట్వంటీ టూ ట్వంటీ టూ నుంచి ఇంకా అక్కడ సిటిజన్ అతను, ఇండియా సిటిజన్ కాదు, ఇండియన్ సిటిజన్ కాదు, నో మోర్ Indian citizen.
హ్మ్. హ్మ్.
అక్కడ మళ్ళీ అతను ఏంటంటే డిఫరెంట్ కంట్రీస్ తిరుగుతాడు. అతను ట్రావెలింగ్ ఇష్టం అనమాట. యూఎస్, మలేషియా, థాయిలాండ్ అన్ని ప్రతి అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్, చాలా కంట్రీస్ తిరిగాడు అనమాట.
హ్మ్.
దుబాయ్ అక్కడ కూడా చాలా కంట్రీస్ తిరిగాడు. అతనికి ఏంటంటే ఈ బెట్టింగ్ గేమింగ్ ఆర్గనైజర్తో డైరెక్ట్ కాంటాక్ట్, అంటే డైరెక్ట్ అంటే మనకి తెలియదు, బట్ అతను అన్ని కంట్రీస్ తిరిగాడు కాబట్టి మోస్ట్లీ ఆ కంట్రీస్లో వీళ్ళ ఆర్గనైజర్స్ ఉంటారు కాబట్టి గేమింగ్ వల్ల వాళ్ళకి మీట్ అయ్యి ఈ బిజినెస్ కనుక చేశాడని చెప్పి మేము అనాలిసిస్ చేసుకున్నాం.
హ్మ్. సార్, పోలీసులకి ఎందుకండి ఛాలెంజ్ చేశాడు వాడు? అంటే ఏ ధైర్యంతో చేశాడని?
ఇతను చేసే అంతా ఇప్పుడు మనం మామూలుగా ఏదైనా చేయాలి అనుకుంటే, ఇప్పుడు నేనున్నాను, నేను ఇన్వెస్టిగేషన్ ఏం చేయాలనుకుంటే సర్ఫేస్ వెబ్ ఉంటుంది అనమాట.
హ్మ్.
సర్ఫేస్ వెబ్ అంటే మనం ఇప్పుడు గూగుల్లో కానీ దాంట్లో చేస్తాం కదా, క్రోమ్లో కానీ చేసినవన్నీ మన ఐపీస్ అంతా క్యాప్చర్ అవుతుంది.
హ్మ్.
సో అతను ఐపీస్ క్యాప్చర్ కాకుండా ఉండడానికి ఐపీస్ మాస్క్ చేస్తాడు. ఏంజిల్ అనేది సర్వీసెస్ తీసుకున్నాడు అన్న డొమైన్ సర్వీసెస్, క్లౌడ్ ఫేర్ అనేది వాడతాడు, వాళ్ళ సర్వీసెస్ ఇవన్నీ ఏంటంటే ఐపీస్ మాస్క్ చేస్తుంది, ఐడెంటిటీ మాస్క్ చేయడానికి.
హ్మ్. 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 హుహు.
ఇంకొకటి ఏంటంటే ఆయన ఒక ప్రహ్లాద్ అనే అతని పేరు మీద ఒక ఒక వేరే పర్సన్ పేరు మీద ఐడి తీసుకొని ఫోటో మాత్రం ఇతంది, పర్టికులర్స్ అంతా వేరే వాళ్ళే అనమాట. పాన్ కార్డు తీసుకున్నాడు వేరేవి కూడా అట్లా ఐడీస్ తీసుకొని ఆ దాని మీద కూడా అతను కొన్ని ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేసి కంపెనీస్ క్రియేట్ చేసి దాన్ని రన్ చేస్తున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. మరి పోలీసులకి ఎందుకు ఛాలెంజ్ చేశాడండి?
ఛాలెంజ్ అంటే ఇదే, ఇంకా నేను చేస్తుంది కంప్లీట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో అతను అక్కడ సిటిజన్ అయిపోయాడు కదా, ఇండియాకి నోవే కన్సర్న్.
ఆ!
అతను అసలు అక్కడ నుంచి రావాలని అనుకోలేదు, బట్ కొన్ని అనక అనివార్య కారణాల వల్ల రావాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో అతను ఏంటంటే కంప్లీట్లీ నేను ఇక్కడ ఉండట్లేదు ఇండియాలో ఒకటి, సెకండ్ ఏంటంటే నా ఐడెంటిటీ ఎక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి అతను తీసుకున్న సర్వీసెస్ అంతా ఫారెన్, ఇండియా సర్వీసెస్ కావు.
హ్మ్.
ఇప్పుడు క్లౌడ్ ఫేర్ కానీ, ఇప్పుడు పోర్క్ బన్ అనేది ఒక రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అంటే డొమైన్ రిజిస్ట్రేషన్ తీసుకున్నాడు పోర్క్ బన్, అది కూడా యూఎస్దే.
హ్మ్. హ్మ్.
ప్లస్ డేటా సెంటర్స్ కూడా అంటే ఫిజికల్ సర్వర్స్ కూడా యూఎస్లోనే ఉన్నాయి, అతను కూడా యూఎస్లో ఉంటాయి. ఇక్కడ ఏమీ లేదు కాబట్టి నన్ను ఎవరు పట్టుకోలేరు.
హ్మ్.
ఆయన ఫేక్ ఐడీస్ తీసుకున్నాడు కదా, వాళ్ళ పేరు మీద తీసుకున్నాడు, ఐడి కార్డ్స్ కూడా వాళ్ళతోటి చేశాడు కాబట్టి నన్ను పట్టుకోలేరు అన్న ఒక దాంట్లో ఆయన ఉన్నాడు కాబట్టి ఛాలెంజ్ చేశాడు.
హ్మ్. ఓకే. అంటే ఐ బొమ్మ చేస్తున్న విషయం వాడికి ఎలా తెలిసింది? మనకి ఎలా తెలిసింది? ఫస్ట్ పోలీస్కి ఎలా తెలిసింది? వాడి కోసం తిరుగుతున్నారనే విషయం వాడికి ఎలా తెలిసింది?
ఇనీషియల్గా అంటే వాడి కోసం పో తిరుగుతున్నాం అనేది వానికి తెలియదు. బట్ అతను ఏంటంటే ఇదంతా జరిగిన తర్వాత నన్ను కూడా పట్టుకుంటారు అనేది అతనికి ఒకటి అయింది. బట్ అతన్ని అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే హైదరాబాద్ నేను ఇక్కడికి వస్తున్నా అనే సంగతి ఎవరికి తెలియదు కాబట్టి నేను వచ్చి ఏదైనా పని ఉంటే చేసుకుని వెళ్ళిపోదామనే థాట్లో ఉన్నాడు ఆయన.
ఉమ్.
సో ఇనీషియల్గా మనం అంటే ఇప్పుడు ఇంతకుముందు కొంతమందిని అరెస్ట్ చేసినప్పుడు మనకు ఒక లీడ్ ఉండే కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసినాం, అంటే క్రిప్టో ట్రాన్సాక్షన్ అవి ఉండే కాబట్టి.
ఉమ్.
ఇతన్ని ఐబొమ్మ దాని గురించి కంప్లీట్లీ మనకు బ్లాంక్ అనమాట, ఏది కూడా తెలియదు, అంటే ఐడెంటిటీ అనేది లేదు. ఆ వెబ్సైట్ని కొద్దిగా అనాలిసిస్ చేసి దాంట్లో సోర్స్ కోడ్ ఏంది, అసలు ఎట్లా పబ్లిష్ చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు మొత్తం అనాలిసిస్ చేయడం వల్ల మనకి కొంత క్లూ దొరికిందనమాట. అతనిది ఒక అంటే ఇతను ఏం చేస్తాడంటే ఒక వెబ్సైట్ నుంచి యాడ్స్ అంటాడు.
ఉమ్.
ఇప్పుడు గూగుల్ ఏం చేస్తుంది అంటే ఇల్లీగల్ పైరేటెడ్ వెబ్సైట్ దానికి ట్రాఫికింగ్ మానిటర్ చేయదు, దానికి ఆయన ఫండ్స్ ఇవ్వరు. సో అతను ఒక ఫేక్ కంపెనీస్ పెట్టుకున్నాడు అనమాట.
ఓకే.
ఏఆర్ ఇన్ఫోటెక్ అని చెప్పేసి, గెటింగ్ అప్ అని చెప్పేసి కొన్ని ఫేక్ కంపెనీస్ రిజిస్టర్ చేసుకొని అడ్వర్టైజ్మెంట్ త్రూ ఈ ట్రేడింగ్ డాట్ కామ్ కొన్ని అడ్వర్టైజ్మెంట్ కంపెనీస్ పెట్టుకొని ఈ ఈ ఐబొమ్మ ట్రాఫిక్ని అక్కడ అక్కడికి డైవర్ట్ చేసి అట్లా ఫండింగ్ ఎర్న్ చేస్తున్నాడు అనమాట.
ఉమ్. ఉహుం. ఆ విషయం తెలిసి నన్ను పట్టుకుంటారని ముందే ఊహించాడా?
లేదు, అతని డాటా ఇక్కడ లేదు కదా.
లేదా?
సో అంటే మనం టెక్నికల్గా హైదరాబాద్ పోలీసులు, తెలంగాణ పోలీసులు టెక్నికల్గా సౌండ్ ఉన్నారు కాబట్టి అతనికి ఒక అంటే నన్ను ఎప్పుడో ఒకసారి ట్రాక్ చేస్తారు, ఇంత ఇంత తొందరగా చేస్తారని అనుకోలేదు, బట్ ఎప్పుడోకసారి ట్రాక్ చేసిన పట్టుకుంటారు అనేది అయితే ఆయనకు ఉంది, ఆయనకు అది అయితే ఉంది.
ఉమ్.
ఆయన పట్టుకున్న తర్వాత కూడా అతనికి అది తెలిసింది.
తెలిసిందా? ఓకే. పట్టుకోలేరు అని ఛాలెంజ్ చేశాడు. ఆయన పాస్పోర్ట్ లేదు, సిటిజన్షిప్ లేదు. మరి మీరు వెళ్ళి ఆయన ఉంటున్న ఇంటికి తలుపు ఎలా కొట్టారు?
అంటే మాకంటే మాకున్న సోర్సెస్ మాకున్న దాన్ని బట్టి మన ఆయనని మానిటర్ చేసి ట్రాక్ చేసి చేసినామండి.
ఉహుం. వెళ్ళి తలుపు కొడితే ఏమన్నాడండి?
తీయలేదు, చాలాసేపు వరకు తీయలేదు. అతను మార్నింగే వచ్చాడు. మేము ఇమీడియట్గా అంటే ఒక వన్ టూ అవర్స్లోనే లొకేషన్స్ ట్రాక్ అంటే అతన్ని ట్రాక్ చేసి పోయినాము. పోయిన తర్వాత తలుపు కొడితే అతనికి ఒక సెన్స్ అయినట్టుంది. చాలాసేపు తలుపు తెలవలేదు. ఆ లోపల కొడితే డాటా అంతా వాపప్ చేశాడు. సో దాని తర్వాత తలుపు తీశాడు. ఇంకా గట్టిగా కొట్టేసరికి సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు కొద్దిగా అక్కడ మేనేజ్మెంట్ తోటి తీశాడు. తీసిన తర్వాత ఆ ల్యాప్టాప్స్ కూడా హైడ్ చేశాడు. అక్కడ బాత్రూంలో అక్కడ పైన పెట్టేశాడు. అక్కడ హైడ్ చేసి మొత్తం సెర్చ్ చేసి ల్యాప్టాప్స్, హార్డ్ డిస్క్లు, సిపియూలు, మొబైల్ ఫోన్స్, అతన్ని చెక్ బుక్స్, అతనికి ఎన్ఆర్ఈ అకౌంట్, ఎన్ఆర్ఐ అకౌంట్ రెండు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
N cheque books, cards, debit cards, credit cards మొత్తం డా అంతా రికవరీ చేసినాం.
అచ్చా, ఆయనతో పాటు ఎవరున్నారు ఇంట్లో అప్పుడు?
ఒక్కడే, సింగిల్, Own flat.
ఉహుం. ఓన్ ప్లాట్ అది? ఆహా. ఇంకా షాక్ అవ్వలేదా ఆయన?
ఎవరు అతను అంటే షాక్ అయ్యాడు, దేనికోసం వచ్చారు అని అంటే ట్యాక్స్ ఏమన్నా ట్యాక్స్ ఏమన్నా ఎగ్గొడుతున్నాను, ట్యాక్స్ కోసం వచ్చారని అని అతను అనుకున్నాడు.
ఉహుం. అంటే జిఎస్టీ ఆఫీసర్స్ అనుకున్నాడా?
దాని తర్వాత కొంచెం మేము మాట్లాడే దాన్ని పట్టుకొని అనుకున్నాడు. దాని తర్వాత ఆయనకు ఒక అర్థమైపోయింది అనమాట, జిఎస్టీ ఆఫీసర్స్ అనుకుని తీయలేదు అని అంటాడు ఆయన.
ఉమ్. అంటే జిఎస్టీ ఆఫీసర్స్ అనుకున్నాడా ముందు? ఆ. మిమ్మల్ని చూసాక మాట్లాడాక ఏమన్నాడండి?
మాట్లాడక ఆయనకు అర్థమైపోయింది.
ఆ.
అర్థమైపోయి ఇంకా చెప్పాడు, ఆశ్చర్యపోయాడు, చెప్పాడు.
ఆశ్చర్యపోయాడా?
ఇంకా అంటే చెప్తున్నాడు ఆయన, అంటే నేను అన్న అంటే మనం ఇంతకుముందు పెట్టిన ప్రెస్ మీట్లు కానీ ఈ పైరసీ దాని గురించి మొత్తం న్యూస్ అతనికి ఉంది, అండర్స్టాండ్ ఉంది, ఒక సినిమా ఒక పిక్చర్ ఉంది ఆయనకి ఆయన మైండ్లో.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను ఫస్ట్లో అనుకున్నాడు, బట్ దాని తర్వాత ట్యాక్స్ ఆఫీసర్స్ ఏమో అనుకున్నాడు అని అంటున్నాడు, బట్ ఎంతవరకు అది వాస్తవం తెలియదు. బట్ అతని తర్వాత ఒక పదిహేను నిమిషాలు మనం మాట్లాడిన తర్వాత ఒక అండర్స్టాండ్ అయితే అయింది.
హ్మ్.
దాని తర్వాత మేము రివీల్ చేసినాం. ఇంకా
ఆ! మీరు రివీల్ చేశారు. అప్పుడు పారిపోవడానికి దీనికి ప్రయత్నం చేయలేదా?
లేదు లేదు పారిపోవాలి అంటే మనం ఉన్నాం కదా, చాలామంది ఉన్నాం కదా, స్కోప్ లేదు, అడ్మిట్ చేసాడు.
హ్మ్. అంటే అడ్మిట్ చేశాడండి? ఓకే. సాధారణంగా సిటిజన్షిప్ క్లాన్స్ లేని ఎలాగొచ్చాడండి ఇక్కడికి మరి?
ఏంటి అర్థం కాలేదు.
ఇండియన్ సిటిజన్షిప్ సిటిజన్షిప్ లేదు, పాస్పోర్ట్ లేదు,
ఎక్కడైనా తిరగచ్చు కదా మనం వీసా మీద, అంతే కదా.
వీసా మీద వచ్చాడా?
ఇప్పుడు మనకు మనం ఎట్లా వేరే కంట్రీస్కి పోతామో అంతే.
అంటే టూరిస్ట్ వీసాకి వచ్చాడు. ఆ టూరిస్ట్ వీసా మీద వచ్చాడు. ఆ వస్తున్నాడు విషయం ఎలా తెలిసింది మీకు?
మాకు అదే మాకున్న ఇన్ఫర్మేషన్, మాకున్న నెట్వర్క్ దాన్ని బట్టి మేము ట్రాక్ చేసినాం.
హుహు. సార్, ఇక్కడున్న ఆ ప్రాపర్టీ ఫండ్ అంతా కూడా కేవలం హైదరాబాద్లో కొన్నాడా, సొంత ఊరు విశాఖపట్నంలో కూడా ఏమైనా కొన్నాడా?
విశాఖపట్నంలో కూడా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొన్నాడు, అవి కూడా ఇంకా చూస్తున్నామండి.
హ్మ్.
అది
కానీ ఆ కొడుకు ఆశకి నాకు సంబంధం లేని తండ్రి అంటున్నారు ఆయన.
చాలా రోజుల నుంచి వీళ్ళకి అంటే తండ్రికి కొడుకుకు మాటలు లేవు. ఎందుకంటే ఈయన తండ్రిని ఎలా ఏ రోజు కూడా అంత కన్సర్న్ చూపించలేడు. అతను మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, తండ్రి మాట వినకుండా.
హ్మ్. హ్మ్.
కొద్దిగా చిన్నప్పటి నుంచి కూడా ఆ రకంగా ఉండడం వల్ల అంత అఫెక్షన్ లేదు ఇద్దరి మధ్యలో.
హ్మ్.
ప్లస్ తండ్రితోటి maximum contact ninety nine percent contact zero అయింది వాళ్ళతోటి.
హుహు.
ప్లస్ ఇతన్ని వైఫ్ వల్ల కొద్దిగా కాంప్లికేషన్స్ ఉండడం వల్ల ఆ విషయాల్లో కూడా ఇంకా అతను వాళ్ళ ఫాదర్ ఏంటంటే సింపుల్ లివింగ్ అనమాట. సో ఇతను వదిలేసినాడు ఇంకా మొత్తానికి,
అంటే ఇప్పుడు ఇప్పుడు సంపాదించిన ప్రాపర్టీస్కి తండ్రికి సంబంధం లేదు, కానీ వైజాగ్లో ప్రాపర్టీస్ ఉన్నాయి.
సంబంధం లేదు ప్రాపర్టీస్.
ఓ సార్, ఎందుకు వచ్చాడండి ఇప్పుడు ఆయన?
ఎందుకు వచ్చాడు అంటే అతను అసలు మొత్తానికి అక్కడ అంటే అక్కడే ఉండి సెటిల్ అయిపోదామనే థాట్లో ఉండి ఇక్కడ ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే అంతా ఈ సోల్డ్ అవుట్ చేసుకుని ఇంకా పర్మనెంట్ అక్కడే ఉండిపోదాం అనేది ఆయనకి ఆ కన్సర్న్ తోటి వచ్చాడు.
హ్మ్.
బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఉండాల్సి వస్తుందా?
ఇప్పుడు
ఇప్పుడు ఇది అదే ఐబొమ్మ క్లోజ్ ఇప్పుడు వెబ్సైట్ అండి?
డౌన్ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు సెర్చ్ చేసినా రాదు.
ఆహా! ఇంకోటి కూడా ఉన్నట్టుంది కదా, కుప్పం కప్పం ఏదో ఉంటుంది, పప్పం.
బప్పం బప్పం అనేది దాన్ని మార్చాడు అనమాట. ఐబొమ్మని బప్పం చేశాడు.
హ్మ్.
బప్పంని మీరు క్లిక్ చేసినా అది రీడైరెక్ట్ టు ఐబొమ్మనే.
అచ్చా.
అంటే మెయిన్ వెబ్సైట్ ఉంది ఫస్ట్ ఐబొమ్మనే, బట్ దాన్ని మళ్ళీ దాన్ని ఆ వెబ్సైట్ మార్చి బప్పం చేశాడు.
హ్మ్. హుహు.
బప్పంని కొట్టినా మీరు ఐబొమ్మకే వస్తుంది. ఇంకా ఐరాధా అని కూడా ఉంటుంది.
హ్మ్.
ఐరాధ, బప్పము, ఐబొమ్మ మూడు కూడా అతనిదే వెబ్సైట్స్.
క్లోజే. ఇవి కాకుండా ఇంకెన్ని ఉండొచ్చండి మనకి?
ఏంది అతనివా?
అంటే మన పట్టుకో అంటే వేరే వేరే లెక్క అతనికి కాకపోయినా ఇంకా వేరే ఏమైనా మీ నోటీసులు ఉన్నాయా?
అతనికి మొత్తం అవి ఇంకా కొత్త కొత్తవి వెబ్సైట్స్ అనేది క్రియేట్ చేస్తూనే ఉంటారు సార్. దాన్ని మనం అంటే వాళ్ళకి ఏదైనా ఆలోచన ఉంది డబ్బులు సంపాద ఇల్లీగల్ వేలో పోవాలి అనుకున్న వాళ్ళు ఇంకా పోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మనం ఇది చేయలేము కదా, కంట్రోల్ చేయలేము కదా.
అంటే కేవలం టాలీవుడ్డే కాకుండా బాలీవుడ్ కూడా సినిమాలు కూడా ఉన్నాయి.
అన్నీ అన్నీ అన్ని మూవీస్ ఉన్నాయి మార్కెట్లో.
ఆహా! ఇప్పుడు మీ మీ ఆహ్, మీ విజన్‌లో ఇంకేమున్నాయి ఇప్పుడు?
ఏమంటారు? ఏది?
ఇంకెవరు ఉన్నారా దొరకాల్సిన వాళ్ళు?
ఇదే ఐబొమ్మ అయితే కంప్లీట్లీ ఇతనే.
క్లోజ్ అయిపోయిందా?
ఇప్పుడు మా అనాలిసిస్ ప్రకారం, దాని ప్రకారం ఇతనే ఫుల్ అండ్ ఫైనల్.
ఆహా!
ఎందుకంటే వెబ్సైట్ కూడా
అంటే ఐబొమ్మ ఒక్కటేనా ఇంకా వేరే ఉన్నాయా?
ఐబొమ్మ చెప్తున్నా, ఐబొమ్మ, బప్పము, ఐరాధ మూడు కూడా అతని వెబ్సైట్లు.
హ్మ్. అంటే నేను అంటుంది ఐబొమ్మ రవి కాకుండా ఇంకెవరైనా నడుపుతున్నారా ఇలాగా వేరే?
ఐబొమ్మ వేరే వేరే వెబ్సైట్లు అంటున్నారా?
ఆ! వేరే.
ఉంటాయి వేరే వెబ్సైట్లు, చిన్న చిన్న వెబ్సైట్లు ఉన్నాయి, అంత ఫేమస్ కావు కదా.
కానీ మేజర్ ఇది.
మేజర్ ఇది.
హుహు.
అంటే వాళ్ళు వాళ్ళు జస్ట్ ఏంటంటే కొంతమంది ఫేక్ పేజ్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఐబొమ్మ ఉంది కదా, ఇతను ఒరిజినల్ మిర్రర్ వెబ్సైట్ ఐబొమ్మ ఏఏనో ఐబొమ్మ ఏ ఐఏనో ఏదో ఒకటి లెటర్ ఒకటి పెట్టేసి ఐబొమ్మ లాగా, ఎందుకంటే ఇది హైయెస్ట్ ట్రెండింగ్ కదా, సెర్చ్ ఇంజన్లో టాప్ ఉన్నది ఇదే ఐబొమ్మనే.
హ్మ్. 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 అవును.
సో ఈ ఈ పేరు సిమిలర్ పేరు పెట్టుకుంటే అది క్లిక్ చేసేటప్పుడు వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయడం వ్యూవర్స్ పెరుగుతారు కదా, కొంత రెవెన్యూ జనరేట్ అవుతుందని కొంతమంది పెట్టుకుంటారు అట్లా.
హ్మ్. అవును.
కానీ అట్లాంటి వెబ్సైట్స్ ఉంటాయి, కానీ అవి అన్ని మూవీస్ ఏమి ఉండవు, దానికి జస్ట్ పేజ్ పెట్టుకుంటారు అంతే, పోస్టర్ లాగా అట్లా పెట్టుకుంటారు.
అచ్చా! మీరు అన్నట్లు అలా కాకుండా ఇప్పుడు ఇందరు పనిచేసి కొంతమంది ఉండుంటారు కదా, వాళ్ళకి నాలెడ్జ్ ఉండుంటుంది. ఐ బొమ్మ అని కాకుండా మీ బొమ్మ అని లేదా న్యూ I బొమ్మ అని కొంచెం సిమిలర్ పేరు పెట్టి పెట్టారనుకోండి, అందులో కూడా సినిమాలు అప్లోడ్ చేసి
చే ఇప్పుడు ఇతనికి యాక్సెస్ అయితే మొత్తం ఇతనికి ఉంది, ఫిజికల్ డేటా సెంటర్ యాక్సెస్ ఇతనికే ఉంటుంది అక్కడ సర్వర్స్ది, ప్లస్ ఇప్పుడు ఆన్లైన్ దానిది కూడా అతనికే ఉంది.
హ్మ్. హ్మ్.
సో మనము ఇది ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళకి నోటీసెస్ పెట్టి ఆ వెబ్సైట్స్ అనేది అన్ని డౌన్ డౌన్ చేయించినాం. ఇప్పుడైతే జీరో అయింది, యాక్టివేట్ లేదు.
కానీ ఇంది అక్కడ కూడా యాక్టివిటీ ఉంది కదా, వేరే స్టేట్లో కూడా, వేరే కంట్రీలో.
లేదు లేదు ఇంకా అంటే ఇది ఆన్లైన్ కదా, ఒకసారి ఒరిజినల్ వెబ్సైట్ డౌన్ అయిందంటే ఇంకా దానికి సంబంధించిన వెబ్సైట్స్ అన్ని డౌన్ అయిపోతాయి.
కానీ గూగుల్ కూడా లెటర్ రాసారా మీరేమన్నా?
గూగుల్ వాళ్ళకి రాయము.
హ్మ్.
గూగుల్లో గూగుల్ అంటే జెన్యున్ ఒక యాడ్ కంపెనీ ఒకటి ఫేక్ది క్రియేట్ చేసి చేశాడు కదా, అంటే చాలామంది పెడతారండి.
హ్మ్. హుహు.
అంటే జెన్యున్ గూగుల్ వాడు ఐబొమ్మ అనేది పైరేటెడ్ వెబ్సైట్కి ట్రాఫిక్కి ఆ రెవెన్యూ ఇవ్వట్లా, గూగుల్ అతను ఇవ్వట్లే రెవెన్యూ.
ఓకే. హుహు.
అతనికి ఏంటంటే ఒక జెన్యున్ కంపెనీ ఒకటి యాడ్ కంపెనీ పెట్టేసి దాని త్రూ రెవెన్యూ జనరేట్ చేసుకుంటాడు. కాబట్టి మనం నోటీస్ పెట్టినాం, అప్పుడు మనం డేటా తెప్పించుకున్నాం అప్పుడు నోటీస్.
హుహు. సరే, ఇది ఈ మొత్తం ఎపిసోడ్లో సినిమా వాళ్ళకి నష్టం ఎక్కువ జరిగింది.
అవును,
సినిమా వాళ్ళు ఏమంటారండి? వాళ్ళకి ఏమి చెప్పే సూచనలు ఏంటి?
సినిమా వాళ్ళకి చెప్పే సూచనలు ఏంటంటే ఇంతకుముందు చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము. వాళ్ళు ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు ఇంతింత డబ్బులు అంటే కొన్ని కోట్లు పెట్టి సినిమాస్ తీస్తున్నప్పుడు దాన్ని థియేటర్ వరకు రీచ్ అయ్యే వరకు కొద్దిగా దాన్ని అంటే ఇప్పుడు మా మీడియా హౌసెస్కి ఇచ్చేటప్పుడు కానీ మీడియా హౌస్ వాళ్ళు కూడా కొద్దిగా అప్గ్రేడెడ్ సిస్టమ్స్ కానీ, ఏది ఓఎస్ ఆపరేటింగ్ సిస్టమ్స్ కానీ, విండోస్ కానీ ఏదైనా సరే, సాఫ్ట్వేర్ ఏదైనా ఫైర్ వాల్స్ కానీ ఏదైనా సరే కొద్దిగా అప్డేట్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఏంటంటే అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిన ప్యాచెస్ కానీ అవన్నీ అప్డేట్ చేసుకుంటా పోతే ఎవరన్నా బగ్స్ ఇన్స్టాల్ చేయడానికి కానీ వాళ్ళ వాళ్ళ సర్వర్ని అంటే వాళ్ళ సర్వర్స్ అంటే ఇప్పుడు మెయిన్ సర్వర్స్లో డేటా అంటే మూవీస్ ఇచ్చినప్పుడు దాన్ని స్టోర్ చేసి దాన్ని కాపీయింగ్ చేసి అంటే ఇప్పుడు కొన్ని కొత్త కొంత కొన్ని మీడియా హౌసెస్కి వేల థియేటర్స్ ఉంటాయి. సో అవన్నీ కాపీయింగ్ చేయాలి, క్లోనింగ్ చేయాలన్నమాట. వన్స్ వాళ్ళకి వచ్చిన మూవీని కంటెంట్ని డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ సర్వర్లో పెట్టుకొని దాంట్లో క్లోన్ చేసి వాళ్ళు దాన్ని హార్డ్ డిస్క్లో తీసుకుని వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని వాళ్ళ సిస్టంలో ప్లే చేసుకుని థియేటర్ స్క్రీన్ మీద రన్ చేస్తారనమాట. సో ఈ మీడియా హౌసెస్ ఏంటంటే వాళ్ళు వాడే సిస్టమ్స్ కానీ, సర్వర్స్ కానీ, విండోస్ కానీ, దాంట్లో సాఫ్ట్వేర్ కానీ కొద్దిగా అప్డేటెడ్ వర్షన్స్ పెట్టుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు దాన్ని IT monitoring అనేది ఉంటే, అంటే ఎప్పుడైనా అలర్ట్స్ వస్తాయి మనకి. ఫైర్ వాల్ ఉంటే, మనకి ఫైర్ వాల్ ఉందనుకోండి, ఏదైనా థ్రెట్ ఏమైనా ఇంజెక్ట్ చేసిన అనుకో, బగ్ కానీ ఏదైనా ఇంజెక్ట్ చేసినప్పుడు మనకి అలర్ట్స్ వస్తాయి అన్నమాట. దాన్ని ప్యాచప్ చేసుకొని చేసుకుంటే ఇంకా ఏం కాదనమాట.